Hi hello guys, welcome back to our channel. నేను మీ Varun Tej. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది ఈ పెన్షన్స్ కొత్తగా పెన్షన్స్ పొందే వాళ్ళు కానీ, అలాగే పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళు కానీ, మీ పెన్షన్స్ కనుక ఆగిపోకుండా ఉండాలి అని అంటే మీరు ఏం చేయాలి అంటే, చాలామందికి చాలా డౌట్స్ అనేది వస్తున్నాయి అనమాట. అంటే ఏంటంటే, ఈ పెన్షన్స్ అనేది తీసుకుంటున్నారు కదా, పెన్షన్స్ తీసుకుంటున్నారు కదా అంటే వాళ్ళకి ఏమనుకుంటున్నారు అంటే, కేంద్రం నుంచి పెన్షన్స్ వస్తున్నాయి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెన్షన్స్ వస్తున్నాయి. అంటే ఇది UDID card ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఇప్పుడు మనకి ఇది మన యూడిఐడితో పాటు లైఫ్ సర్టిఫికేట్స్ అనేది కూడా ఉంది కాబట్టి, అయితే వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే అది ఉంటే ఇది, ఇది ఉంటే అది, మనకి ఏది లేకున్నా అవసరం లేదు అని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి నేను ఈ వీడియోలో వాళ్ళ అటువంటి వారికి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఓకే, వీడియోలోకి వెళ్తే కనుక మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకి యూడిఐడి కార్డ్స్ని అనేది అయితే వాళ్ళైతే తీసుకోవాలని అయితే చెప్తున్నారు అనమాట. అంటే UDID కార్డ్స్ అనేది అయితే వాళ్ళకి ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ లైఫ్ సర్టిఫికేట్స్ అనేది అయితే ప్రతి సంవత్సరం అనేది కేంద్ర ప్రభుత్వానికి అయితే చూపించాల్సి అయితే ఉంటుంది. అంటే మనము ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఫండ్స్ నుంచే కొంత కలుపుకొని మన రాష్ట్ర ప్రభుత్వాలు కలుపుకొని మనకైతే పెన్షన్స్ అయితే ఇస్తాయి. అయితే ఇక్కడ UDID కార్డ్స్ అనేది కంపల్సరీ తీసుకోవాలి, అలాంటి వ్యాలిడిటీ ఉంది. ఇప్పుడు లైఫ్ సర్టిఫికేట్స్ అనేది వ్యాలిడిటీ లేదు. ఓకే, ఇప్పుడు లైఫ్ సర్టిఫికేట్స్కి మీరు ఇప్పుడు ఏం చేయాలి మరి అనుకుంటే కనుక మీరు UDID card compulsory తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారు అని అంటే, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇప్పుడు ఓన్లీ సర్వేలే జరుగుతున్నాయి అనమాట. అంటే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం అనేది ఓన్లీ సర్వేలు అయితే చేస్తూ ఉందన్నమాట. దాంతోనే మనకి ఇక్కడికి ఎండ్ అయిపోతుంది. అంటే మనం వాళ్ళు ఎటువంటి కండిషన్స్ అనేది అయితే పెట్టలేదు అనమాట. ఇక్కడ UDID cards అనేది అయితే కేంద్ర ప్రభుత్వం అనేది తీసుకురావడం జరిగింది, లైఫ్ సర్టిఫికేట్ అనేది. ఓకే, ఇప్పుడు ఆ UDID కార్డ్కి మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే చాలా మందికి ఏంటంటే నేమ్ చేంజెస్, అంటే మీరు లైఫ్ సర్టిఫికేట్లో కానీ సదరం సర్టిఫికేట్లో కానీ మీకైతే నేమ్ చేంజెస్ అనేది అయితే వచ్చాయన్నమాట. అంటే దాంట్లో ఒకలా ఉండి, దీంట్లో ఆధార్ కార్డులో ఒకలా ఉండి, దాంట్లో ఒకలా ఉందన్నమాట. అలాంటి దాంట్లో కరెక్షన్ చేసుకోవడానికి కానీ, లేదంటే మళ్ళీ మీ మొబైల్ నెంబర్, మీ ఆధార్ కార్డుకు లింక్ అయిన మొబైల్ నెంబర్ కానీ కరెక్షన్స్ చేసుకోవడానికి కానీ ఇంకా ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఎవరైతే బ్యాంకుల నుంచి కానీ, ఎవరైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ నుంచి కానీ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ నేమ్స్ కానీ కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇప్పటికీ కూడా UDID కార్డుకు చేసుకోవాల్సి అయితే ఉందన్నమాట. ఓకే, ఎవరైతే దివ్యాంగులు వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, వికలాంగులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి UDID card అనేది కంపల్సరీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ UDID cards అనేది కంపల్సరీ తీసుకోండి. ఇప్పటికైతే చాలా మంది తీసుకున్నారు, అలాగే కొంతమంది అయితే UDID cards అనేది తీసుకోలేదు. దాంతోపాటు లైఫ్ సర్టిఫికేట్స్ అనేది కూడా మీకు ఉన్నట్లయితే ఆ లైఫ్ సర్టిఫికేట్ పట్టుకుని దాని ద్వారా మీరైతే UDID కార్డ్స్కి అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి మిస్ అవ్వకుండా ఉంటారు. Okay, thank for watching.